దాని వల్లే ఈ రోజున ఇంత విపత్తు కారణమైందని బట్ అది మర్చిపోయింది ఆ బుడమేరు అనేది చాలా ఏళ్ళగా ఉందండి ఆ ప్రాబ్లం ఇవాళ కొత్తగా కాదు చాలా చిన్న ఏరియా ఇది కానీ వచ్చినప్పుడు విపరీతమైన ఉధృతంగా వచ్చేస్తారు మాట వచ్చేస్తుంది అలా మొన్న అది కూడా వచ్చింది అవును ఈయన అవగాహన రాకుండా ఈయన ఏదో మాట్లాడాడు ఎవరు గారు ఏదో ఆయన ఇల్లు అక్కడ ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఎన్ని నీళ్లు వదిలేసాడు ఎన్ని ఓళ్ల మీద పడి అదే నాగబాబు గారు దాని మీద చాలా స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు ట్విట్టర్ లో చాలా స్ట్రాంగ్ రియాక్ట్ అయ్యారు మీరు అప్పుడు చేసింది ఏంటి అయితే అప్పుడు మీరు చేసింది అంటే మనం కరెక్టాన్ని ఏదో డిబేట్ నడుస్తున్నది కానీ బట్ ఓవరాల్ గా అక్కడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సిఎంఐ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం గా వచ్చిన తర్వాత ఒక సీనియర్ పర్సన్ గా పాలిటిషియన్ గా అక్కడ జరుగుతున్న కార్యక్రమాల మీద మీ తాలూకా ఒపీనియన్ ఏంటి సార్ అంటే ఇప్పుడు జరుగుతున్నది ఐదేళ్లు బ్లాక్ అయింది ఏపీ స్టేట్ దాదాపుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మళ్ళీ దాన్ని స్పీడప్ చేసే దీంట్లో ఉన్నారు ఇది ఎలా జరుగుతున్నది ఏం జరుగుతున్నది అంటే మీరు ఏం చెప్తారు అంటే ఒక విధంగా చెప్పాలంటే భారతదేశంలో ఉన్న స్టేట్స్ లో వన్ ఆఫ్ ద టాప్ ఫైవ్ స్టేట్స్ లో ఆంధ్రప్రదేశ్ అనేది అంటే ఏది తెలంగాణ రెండు కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అలాంటి స్టేట్ లో తెలంగాణ ఏమో బాగా ఎస్టాబ్లిష్ చేశారు బ్రహ్మాండంగా వచ్చేసింది అన్ని రకాలుగా దానికి ఎవరో కారణం అంటే చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్ అందులో డౌట్ లేదు రెండు కాంట్రవర్సీ కూడా లేదు ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత మన క్యాపిటల్ లేకుండా అయిపోయింది క్యాపిటల్ రాష్ట్రం క్యాపిటల్ రాష్ట్రం మ్యాప్లో కూడా ఆంధ్రప్రదేశ్ అంటే ముఖ్యపట్నం ఏంటంటే లేదు అవును అది ఏం చేయాలి అనే దాని మీద చాలా హోంవర్క్ చేసి ఆయన ఎందుకంటే ఏ స్టేట్ అయినా సరే సిటీ ముఖ్యం అండి తెలంగాణ ఉంది తెలంగాణలో హైదరాబాద్ సేకింద్రాబాద్ మూలంగా ఎంత మ్యాక్సిమం ఇన్కమ్ వచ్చేది ఎంత అంటే ఇక్కడే మిగిలిన స్టేట్స్లో ఏం రాదు మిగిలిన డిస్ట్రిక్ట్స్లో అవునండి అలాగే తమిళనాడు ఉందంటే వాళ్ళకి చెన్నై ఉంది సేలం ఉంది కోయంబత్తూరు ఉంది కర్ణాటక ఉంది అంటే అలాగే బెంగళూరు ఉంది మైసూర్ ఉంది త్రివేంద్రం ఉంది వాళ్ళకి కేరళ మరి ఇవన్నీ మనకి ఏదో వైజాగ్ వైజాగ్ సిటీ అనలేము విజయవాడ సిటీ అనలేవు గుంటూరు సిటీ అనలేవు తిరుపతి సిటీ అనలేవు అనంతపూర్ని సిటీ అనలేము కానీ ఒక సిటీ కావాలి సిటీ కావాలంటే సిటీ ఒక సెంట్రల్ ప్లేస్లో అందరికీ దగ్గరగా ఉండేటట్టుగా ఉండాలి అని దాని మీద చాలా దీర్ఘంగా ఆలోచించి అమరావతి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది క్రిస్తానది ఒడ్డున ఉంటుంది ఇది వాటర్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి అన్ని లేక్స్ లాగా అవన్నీ కూడా చేసి చాలా పెద్ద పల్లెన్ చేశాడు అదే సుందరీకరణ అన్ని చేసి చేసి చేద్దామని చేసుకున్న తర్వాత డబ్బులు అయ్యి ల్యాండ్ ఎక్కడికి వస్తుంది కాస్ట్లీయస్ట్ ల్యాండ్స్ అయ్యి ప్రజలకి ఒక ఇది ఇచ్చాడే ఈ ల్యాండ్ ఇవ్వండి డెవలప్మెంట్ మాకు ఇవ్వండి మేము డెవలప్ చేస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా వేస్తాం రోడ్లు కరెంటు కావాల్సి అన్నీ కూడా మేము చేస్తాం చేసి మీరు ఇచ్చిన ప్రతి ఎకరానికి ఇంత మీ షేర్ అని చెప్పి మీకు ఇచ్చేస్తాం డెవలప్డ్ ల్యాండ్ ఇస్తాం అని చెప్పిస్తే ఈయన మీద ఉండే ఒక నమ్మకంతో దాదాపుగా ముప్పై మూడు వేల ఎకరాలు వరళ్ళు జరగలే ఇంతవరకు ఎక్కడ ఒక రూపాయి తీసుకోకుండా ఇవ్వటం ఆ ఇచ్చి అంత అద్భుతంగా చేసి ముందు కావాల్సిన సెక్రటేరియట్ కట్టుకోవడం కానీ హైకోర్టు కట్టుకోవడం కానీ అన్నీ కూడా కావాల్సిన అన్ని గా కావాల్సి అన్నీ చేస్తారు కదా అలాగే ఆఫీసర్స్ అందరికీ కూడా కావాల్సింది కావాలి రాజ్భవన్ రాజభవన్ కావాలి రాజభవన్ కూడా ఏదో ఒక బిల్డింగ్ తీసుకొని దాన్ని రీమోడల్ చేసి రాజ్భవన్ చేస్తారు ఇవన్నీ చేశాడు చేసి బ్రహ్మాండంగా ఉంది అనుకున్న దాంట్లో నెక్స్ట్ గవర్నమెంట్లో ఈయన రాలి ఇప్పుడు ఏమైపోయింది స్టేట్ జీరో నుంచి స్టార్ట్ చేసినా కొత్తగా ఈజీగా చేయొచ్చు మైనస్ నుంచి స్టార్ట్ అయ్యింది ఈ మైనస్ని జీరో చేసుకొచ్చి జీరో నుంచి ప్లస్కి వెళ్ళాలి అది ఆయన కాబట్టే చేయగలుగురు హండ్రెడ్ అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఈ కూటమి ఏర్పడటానికి కారణంలో ముఖ్య పాత్ర తీసుకున్నది పవన్ కళ్యాణ్ గారు సార్ ఇటు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఒప్పించడం కానీ లేకపోతే బీజేపీ దగ్గరికి వెళ్ళే వాళ్ళతో పిలిచడం కానీ అక్కడ కూడా నాకు ఇంపార్టెన్స్ ఏంటి నాకు ఎన్ని సీట్లు ఇస్తారనేది కడుతున్నా ఓటు అగెనిస్ట్ ఓటు ఏది కూడా ఈ కూటమిని గెలవాలి ఆయన చేసి చేసింది అద్భుతంగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు కూడా హైయెస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చారు ఆయనకి డెప్యూటీ చీఫ్ మినిస్టర్ జైల్లోకి వెళ్ళగానే వెళ్ళిన వెళ్ళి ఆయనతో మాట్లాడి కన్వీన్స్ బయటకు వచ్చి స్టేట్మెంట్ రోజు బాలకృష్ణ గారు ఉన్నారు పక్కన జైలు బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు అమరావతి ఈ వరదల్లో అమరావతి కూడా బాగా వాటర్ బాగా మునిగిపోయే పరిస్థితి అక్కడ బిల్డింగ్ చుట్టూ ఎక్కువ నీళ్లు రావడం వాటి మీద కూడా ఎక్కువ చర్చలు జరుగుతున్నాయి సార్ అంటే ఇదే అమరావతిని ఈ విధంగా రేపు క్యాపిటల్ గా తయారు చేసి అక్కడ బిల్డింగ్స్ కట్ట వచ్చిన తర్వాత దాని భవిష్యత్ ఎలా ఉంటుంది అన్నది కూడా చాలా మంది బ్రహ్మాండంగా ఉంటారు అవునా చాలా బాగా చేస్తారు ఆయన అంటే ప్లానింగ్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తీసుకున్నాడు ఆయన తీసుకొని సింగపూర్ వాళ్ళతో కానీ మలేషియా వాళ్ళతో కానీ జపాన్ వాళ్ళతో కానీ వీళ్ళందరితో కూడా ప్లానింగ్ చేసి బోర్డు దొడి చేసి ఒక అద్భుతమైన సిటీకి ఇవ్వాలన్నమాట అవునండి ఏదో కట్టే ఉంటే కట్టే ఉంటే కాదు ఏదో కట్టాం సెక్రటేరియట్ ఇటం ఏదో హైకోర్టు ఇటాం అంటే కుదరదు సిటీ అద్భుతమైన సిటీ విజయవాడని మంగళగిరి తెనాలి గుంటూరు ఇప్పుడు నల్లింటి గెలిపి ఒకే ఒక సిటీ చేయాలని విజయవాడ గుంటూరు తెనాలి మంగళగిరి మంగళగిరి ఓకే చాలా గ్రేట్ ఏరియా అండి చాలా పెద్ద కల్చరల్ గానీ ఒక హెరిటేజ్ ఒక హెరిటేజ్ ఆస్పెక్ట్ లో గానీ చాలా ఫ్లరిషింగ్ ఏరియా అండి అవును అండ్ మోర్ ఇంపార్టెంట్లీ అది అటు శ్రీకాకుళం టెక్ నుంచి తీసుకున్నా ఇక్కడ తిరుపతి చూసుకున్నా కరెక్ట్ గా సెంటర్ పాయింట్ లో ఉంది సెంటర్ పాయింట్ ఈక్వల్ డిస్టెన్స్ మార్నింగ్ బయలుదేరి వన్ చూసు రాత్రి ఇంటికి వెళ్ళిపోవచ్చు అవును సార్ అదే వైజాగ్ లో క్యాపిటల్ అన్న అనుకోండి రావాలంటే చాలా దగ్గర ఇక్కడేమో దూరం ఇంబ్యాలెన్స్ ఉంటుంది పైగా అంత ఏరియా కూడా అక్కడ కష్టం కష్టమైన విషయం తర్వాత ఒక ఇంకొక ఇంపార్టెంట్గా మీరు సినిమా ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాలుగా ఒక హీరోగా ఒక నిర్మాతగా ఇప్పుడు మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా దాదాపు నలభై సంవత్సరాలు నలభై యాభై సంవత్సరాల దగ్గర ఇప్పుడు ఈ టైంలో మీలాంటి వాళ్ళు దీని మీద హండ్రెడ్ పర్సెంట్ వ్యాఖ్యానించాల్సిన అవసరం ఉందని నాకు అనిపించింది సార్ ఇప్పుడు ఈ హేమ కమిటీ ద్వారా అంటే సినిమా ఇండస్ట్రీలో మహిళల మీద వేధింపులు జరుగుతున్నాయని దాని మీద ఇప్పుడు కేరళలో చాలా పెద్దగా అందరువాళ్ళు అయింది అక్కడ అందరూ మాట్లాడుతున్నారు సురేష్ గోపి కానీ మవహన్ లాల్ కానీ మమ్మూట్టి కానీ అంటే ఇక్కడ రజనీకాంత్ని అడిగితే నాకు దాని గురించి ఏదో అవగాహన లేదని ఆయన చెప్పడం జరిగింది అండ్ అన్ని ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ప్రతి డిపార్ట్మెంట్ లోను ప్రతి చోట ఉందండి ఇక్కడ అక్కడనే కాదు సినిమా వాళ్ళు నేను ఉబ్బతాల్లో చూస్తారు సినిమా వాళ్ళని ప్లస్ ఉన్నాయి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి తప్ప ఊరికి అల్లరి చేసుకుని బయట పెట్టేసి అల్లరి చేస్తారు అల్లరి అవుతున్నారు అల్లరి అవుతున్నారు ఎందుకది ఎందుకంటారు ఇప్పుడు అమ్మాయి సింగర్ గారి మీద కేసు పెట్టి దాన్ని పెద్ద పోరాడుతుంది పక్కన చెప్తున్నారేమిట అంటే మనకు మీరు మీ టైంలో లో మీరు బాగా ఫ్ల హీరోగా మంచి హెయిర్ డేస్ లో ఇలాంటి సందర్భాలు ఎప్పుడైనా మీకు గారు బయట హీరో అయ్యి లేదు సార్ అంటే ఈ వాతావరణం అన్న దాని మీద జరగాలి ఫైట్ అయితే జరగాలి అని చెప్పి మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఉమెన్ రైట్స్ ని ప్రొటెక్ట్ చేయడం కోసం మేము ఎప్పుడు ముందునే ఉంటామని మమ్ముట్టి కానీ మోహన్ లాల్ గానీ అక్కడ చెప్తున్నారండి మనకైతే సేవ్ చేసుకోవాల్సిన అవసరం బాధ్యత అందరి మీద ఉంటుంది డెఫినెట్ గా అలాంటివి జరగకుండా చూసుకోవాలి చూసుకోవాలి సో థ్యాంక్ వెరీ మచ్ సార్ మంచి అంటే లేటెస్ట్ వాటి మీద మాట్లాడారు మంచి వివరణ మీదైన ఎందుకంటే మీరు మాట్లాడితే దానికి క్రెడిబిలిటీ ఓ రికార్డ్ వాల్యూ అవి ఉంటాయి సార్ చాలా థ్యాంక్స్ సార్ థ్యాంక్ యూ హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి